హాయ్ అండి అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ఈరోజు మీకు మొక్కలు చూపిస్తాను చూడండి. అంటే ఈరోజు నేను ఒక సైంటిస్ట్ లాగా ఒక ప్రయోగం తెలుసుకున్నాను అన్నమాట. అంటే మనం ఎప్పుడైనా కూడా ఒక విషయం తెలుసుకున్నప్పుడు మనకి చాలా, అంటే ఎవరో చెప్పింది కాకుండా మనకై మనం స్వయంగా తెలుసుకుంటే మనకి ఉన్న ఆలోచన కానీ మన అనుభూతి కానీ చాలా వేరుగా ఉంటుందన్నమాట. సో ఏంటంటే ఇది వచ్చేసి రణపాల మొక్క అండి. అంటే అనుకోవచ్చు ఏంటి పొద్దు పొద్దుని రణపాల మొక్క గురించి అని. అంటే ఈ రణపాల మొక్క గురించి నేను రెండు మూడు వీడియోలు చేశాను. ఎందుకు అంటే ఇది నిజమైన రణపాల. ఈ ఈ ఆకులకి ఈ డాట్స్లో మొక్కలైతే రావు, అది నిజమైన రణపాల అని చెప్పాను. అది వాస్తవమే. అంటే ఇది మొక్కగా ఉన్నంతసేపు కూడా ఇదిగోండి ఈ మొక్క కొంచెం పెద్దదైంది కదా, ఇది చూడండి ఎంత పెద్ద మొక్క అయినప్పటికీ కూడా ఈ ఆకులకి ఇంకొక మొక్క అనేది రాలేదు. ఇది నేను ఒక వన్ ఇయర్ నుంచి ఈ మొక్కలతో కొన్ని మొక్కలు నేను నాటడం ద్వారా నాకున్న అనుభవాన్ని బట్టి నేను క్లారిటీగా ఇక్కడ ఈ గణపుల దగ్గర మొక్కలు రావని నేను తెలుసుకున్నాను. ఓకేనా? అయితే నేను ఇదిగో చూడండి ఈ మొక్క దగ్గర మనకి ఇక్కడ వేర్లు కనిపిస్తున్నాయి కదా, ఈ సైడ్లో మొక్కలు వస్తాయి. అది మీకు నిజంగా చూపిస్తా చూడండి. ఈ మొక్కకు వచ్చేటప్పటికి చూడండి, ఇది ఒక మొక్క, దీని పక్కనే చిన్న పిలక వచ్చింది. ఆ మొక్క పక్కనే మళ్ళీ ఇంకా ఇంకొక పిలక వచ్చింది. వీటిని నేను వేరు చేసి వేరే మొక్కలుగా డబ్బాల్లో వేస్తానన్నమాట. అంటే ఇది వీటితో నేను ప్రయాణం చేసినప్పుడు, అంటే సంవత్సరం నుంచి మొక్కలతో నేను పెంచుతున్నాను కాబట్టి నేను తెలుసుకున్న స్వయ అనుభవం అన్నమాట. అయితే ఈ మొక్క ఉంది, ఈ మొక్క దగ్గర కూడా పిల్ల మొదల దగ్గర ఈ చిన్న పిల్లక అనేది వచ్చిందన్నమాట. అంటే ఏంటి, నిజమైన రణపాలకి ఈ ఆకులకి మొక్కలు రావు, కేవలం మొదల దగ్గరే ఇంకొక చిన్న మొలక అంటే శాఖోపశాఖలుగా ఈ మొక్క వస్తుంది, దీని పక్కన ఇంకొక మొక్క వస్తుంది, అలా వస్తుంది అన్నమాట. అంటే చాలామంది తెలుసుకుంటే కానీ అది నిజమా అబద్ధం అనేది మనం తెలుసుకోవాలన్నమాట, మనకై మనం తెలుసుకోవాలి. సో కాబట్టి ఇంకొక మొక్కను చూపిస్తా చూడండి. ఇది వచ్చేసి ఇది కూడా రణపాల. ఇప్పుడు మీకు చూపించినవన్నీ కూడా నేను రణపాల మొక్కలే చూపిస్తున్నాను. కేవలం ఈ మొక్కల మీదే వీడియో చేస్తున్నాను అన్నమాట. ఎందుకంటే చాలామందికి నిజమైన రణపాలు తెలియట్లేదు. కొన్ని ఆకులు ఉంటాయి, మొక్కలు ఇలాగే ఉంటాయి, రణపాల మొక్కలాగే ఉంటుంది ఇంకొక మొక్క కూడా. అది ఆకులకి చిన్న చిన్న మొక్కలు వస్తాయి, చిన్న చిన్న పిలకలు వస్తాయి అన్నమాట. అవి ఇక్కడ వచ్చేసి ఆకులు కింద పడిపోయిన మొత్తము వీటిలో నుంచి చిన్న చిన్న పిలకలు వచ్చేస్తాయి అన్నమాట. అవి మదర్ ఆఫ్ థౌజండ్ ప్లాంట్ అన్నమాట. అది మాత్రము రణపాల కాదండి, అది గుర్తుపెట్టుకోండి. అయితే ఇక్కడ చూడండి, ఈ మొక్క దగ్గర చాలా పిలకలు వచ్చినాయి. ఇది ఒక మొక్క, ఇందులో నుంచి వచ్చింది ఇది ఒక మొక్క. ఇంకా ఇదిగో చూడండి, ఈ పక్కన మొదల దగ్గర చూడండి, ఒకటి రెండు మూడు కొమ్మల దగ్గర వచ్చినాయి, ప్లస్ కింద కూడా వచ్చినాయి అన్నమాట. మీకు ఎలా కనిపిస్తుందో చూ చూపిస్తున్నాను చూడండి, ఇదిగోండి ఇలా వచ్చినాయి. అంతేకాని ఈ ఆకులకి ఎక్కడా కూడా మనకి చూస్తున్నంత ఎన్ని మొక్కలు చూసినా కూడా ఆకులు అనేది రా రాలేదు. ఓకేనా? ఇది వచ్చేసి ఇది పెద్ద రణపాల మొక్క. ఇవన్నీ వీటిలో నుంచే నేను తీసిన మొక్కలండి, ఇవన్నీ వేరు చేసిన మొక్కలేను. అయితే ఏ ఆకులు చూసినా కూడా రణపాల మొక్కలు ఆకులకి మొక్కలు అనేది రాలేదు. అయితే చూడండి, ఇక్కడ మీకు ఒక చిన్న ఆకులు చూపిస్తాను చూడండి. ఇవి ఒక చిన్నగా ఉన్నాయి చూడండి, ఇలా ఉంటుంది మదర్ ఆఫ్ థౌజండ్ ప్లాంట్ అనేది. ఈ ఆకులాగా ఇలాగే దీనికంటే ఇంకా ఎక్కువ మందం వస్తుంది అన్నమాట. ఈ ఆకే మందము, ఈ ఆకు కంటే ఇంకా నాలుగంతల నాలుగు ఆకులు పెడితే ఎంత మందం వస్తుందో అంత మందం వస్తుంది అన్నమాట ఆకుకి. అయితే దీని మీద కొంచెం ఈ ఆకు కంటే కొంచెం పెద్దగా ఎదుగుతాయి, కానీ ఈ రణపాల మొక్క మాత్రం చాలా పెద్ద ఆకు వస్తుందండి. ఇది కిడ్నీ కిడ్నీ రాళ్ళ కిడ్నీలో రాళ్ళు ఉంటే అవి తింటే కరిగిపోతాయి అనేది చాలామంది తింటారన్నమాట. సో కాబట్టి చాలా ఆయుర్వేదిక్ సుగుణాలు ఉన్న మొక్క అన్నమాట. అయితే ఈ మొక్క దగ్గర చూడండి, ఇంకా వీటి దగ్గర ఉన్న మొక్కలు నేను తీసి వేరే చోట నాటాను కాబట్టి ఇంకా దాని పక్కన ఇంకా రాలేదు, పిలకలు వస్తాయి. అయితే నేనేం చేశానంటే ఈ మొక్కలో నేను ఈ మట్టిలో ఏం చేశానంటే కొన్ని ఈ రణపాలాకులు కొన్ని కిందకల్లా ఉంటే తుంచేసి మామూలుగా సరే మనకి మొక్కలకి ఆకులు కూడా బలం వస్తుంది కదా అని చెప్పానని నేనేం చేశానంటే ఈ మట్టిలో పూడ్చాను అన్నమాట. అంటే ఈ మట్టిలో వేసినప్పుడు ఇక్కడ చూడండి, ఇప్పటి వరకు నేను ఈ ఆకులకి మొక్కలు రావు అని చెప్పిన నేను ఈరోజు అసలు ఆశ్చర్యపోయాను అన్నమాట. ఏంటంటే ఈ ఈ ఆకులు నేను తుంచి మట్టిలో వేసేసాను. చూడండి, ఇక్కడ మొక్క కనిపిస్తుందా మీకు? క్లారిటీ కనిపిస్తుందా లేదా? చిన్న, చాలా కంటికి చాలా చిన్న చిన్న మొక్క అన్నమాట. ఇది ఎక్కడ వచ్చింది అంటే ఈ రణపాల ఆకులో ఈ శ్రమ చివర్లో వచ్చిందన్నమాట. ఎప్పుడు వచ్చింది అంటే ఈ ఆకు నేను తుంచి మట్టిలో పాతి పెట్టినప్పుడు మాత్రమే ఈ మొక్క వచ్చిందన్నమాట. అసలు నాకు ఆశ్చర్యం వేసింది, అరే ఇప్పటి వరకు నేను ఆకులకి మొక్కలు రావని చెప్పాను కదా, మరి ఎందుకు అసలు ఇదేంటి అని చెప్పనని చూస్తే ఇది రణపాల ఆకు అన్నమాట. నేను మొన్న కొన్ని ఆకులన్నీ మొక్కల్లో ఉన్న ఆకులన్నీ గుబురుగా ఉన్నాయి, ఏమన్నా పాములు బోములు దూరతాయి అన్న ఉద్దేశంతో కొన్ని కొన్ని ఆకులు కొన్ని కట్ చేశాను అన్నమాట, గుబురు లేకుండా కొంచెం ఎండ కూడా బాగా పడిద్దని. అయితే ఈ ఆకులను తీసుకెళ్ళి నేను ఏం చేశానంటే మట్టిలో పూడ్చేసాను. ఎందుకంటే మనకి నేను కాంపోస్ట్ తయారు చేస్తాను కదా, ఈ ఆకులు, ఈ ఎండిపోయిన ఆకులు, పచ్చి ఆకులు ఇవన్నీ కూడా వేసేసి మట్టి పోసేస్తాను.
ఇప్పుడు నేను ఈ కాంపోస్టు, ఇదిగోండి, ఈ కాంపోస్టు తీసి మొక్కలకు పోయాలనే ఉద్దేశంతో ఈ కాంపోస్ట్ని తీసినప్పుడు నాకు అందులో నుంచి ఈ ఆకు, ఈ మొక్క సజీవంగా దొరికినాయి అన్నమాట. సో కాబట్టి ఈ మొక్కలకున్న వేరియేషన్ కూడా ఏంటంటే, మీకు ఎవరికైనా కానీ రణపాల మొక్క కావాలి, మనం ఎక్కడి నుంచో తీసుకొచ్చుకోవాలి అని అనుకుని మీకు తీసుకురాలని పరిస్థితుల్లో ఉందనుకోండి, మీకు చిన్న చిట్కా ఏంటంటే, మీరు వచ్చేటప్పుడు ఎక్కడైనా సరే రణపాల మొక్కలు ఉంటే రెండు మూడు ఆకులు పట్టుకొచ్చుకోండి. రెండు మూడు ఆకులు తీసుకొచ్చుకొని మీ ఇంటి దగ్గర ఒక చిన్న మట్టి, కొంచెం చిన్న డబ్బాలో మట్టి పోసేసి పెట్టండి. ఇలా మీకు ఈ విధంగా మొక్కలు వస్తాయన్నమాట. అయితే నిజంగా నిజంగా దేవునికి, దేవాతి దేవునికి స్తుతించలేకుండా ఉండపోతు ఉండలేకపోతున్నానండి. దేవునికి ఎంతగానో మనం స్తుతించాలి. ఎందుకంటే ఆయన అద్భుత సృష్టిలో ఈ మొక్కలు, ఈ విభాగాలు, ఈ శాఖలు అసలు మనకి ఆశ్చర్యాన్ని ఎంతో గురి గురి చేస్తాయన్నమాట. అంటే ఇది చదువుకున్న సైంటిస్టులకైతే వాళ్ళకి చాలా రీసెర్చ్ చేస్తుంటారు కాబట్టి వాళ్ళకి ఎగ్జైట్మెంట్ లేకపోయి ఉండొచ్చు. కానీ నాకైతే ఈరోజు ఈ మొక్కను చూసినప్పుడు అసలు ఎంత ఆశ్చర్యం అంటే చాలా చాలా ఆశ్చర్యం అన్నమాట. అరే నేనే చెప్పాను కదా వీటి మొక్కలకి ఈ ఈ గణపుల దగ్గర మొక్కలు రావని చెప్పాను కదా, మరి ఏంటిది అని చెప్పాను. నాకు చాలా ఆశ్చర్యం వేసింది. ఈ బుడ్డ మొక్కని ఇప్పుడు నేను నాటుతానండి. ఇది ఒక రణపాల మొక్క వచ్చేస్తుంది. ఎందుకు అంటే నాకు ఈ మొక్కల ద్వారా అవి ఇచ్చే మంచి గాలి, అంటే వాటిలో ఉండే ఆ సుగుణాలు, అంటే ఆయుర్వేదికమైన మనకి మంచి స్వచ్ఛమైన ఆక్సిజన్ మనకి ఇస్తాయి. కాబట్టి నాకు పువ్వులు పోయినా పర్లేదు, కాయలు కాయకపోయినా పర్లేదు, కానీ నాకు ఆక్సిజన్ ఇస్తున్నాను, బ్రతికిస్తున్నాయి. దేవుడు నాకు ఇలాంటి మొక్కల ద్వారా నాకు ఆక్సిజన్ ఇస్తున్నాడు. అందుకే దేవునికి స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఎందుకంటే మరి బైబిల్ గ్రంథం ప్రకారం కూడా మనిషి కంటే ముందు దేవుడు సృష్టించాడు అన్నమాట. ఏంటంటే మొక్కలను కూడా ముందు మొక్కలు సృష్టించాడు, చెట్లని, మొక్కలని, వీటన్నిటిని సృజించాడు. ఎందుకంటే మనకు ఆహారం కావాలి, మరి మనకు ఆక్సిజన్ ఇవ్వాలి, మరి మనకి కలప రూపంలో ఉపయోగపడాలి, మనకి ఆయుర్వేదిక మెడిసిన్లో ఉపయోగపడాలి. అసలు ఎన్ని విధాలుగా ఉపయోగపడుతుందండి ఒక మొక్క. ఆ మొక్కలు కానీ చెట్లు కానీ, మరి అవే లేకపోతే అవే. అందుకని మనం ఏం చేస్తున్నామంటే సృష్టికర్తను మర్చి సృష్టిని పూజిస్తున్నామంట. ఎందుకు? ఈ మొక్క మనకు కంటికి కనిపిస్తుంది, ఈ మొక్క మనకి మేలు చేస్తుంది, ఈ మొక్క మనం తినటానికి ఆహారంగా అన్ని ఆహారంగా ఉపయోగపడుతున్నాయి. అంటే ఈ మొక్క అంటే ఈ మొక్క కాదండోయ్, చాలా మొక్కలు కానీ మరి మనం తినే ఆహారం అంతా మొక్కల నుంచి చెట్ల నుంచే కదండి వస్తుంది. సో కాబట్టి వాటికి కనిపిస్తున్నాయి కాబట్టి వాటికి మనం పూజ చేస్తున్నాం. కానీ దేవుడు వీటన్నిటినీ సృజించిన దేవుడు మనం చూడాలంటే ఇదే ఈ మొక్కలే ఇన్ని అద్భుతాలు అద్భుతంగా ఉంటే దేవుడు ఇంకెంత అద్భుతంగా ఉంటాడండి, ఒక్కసారి ఊహించండి. సో కాబట్టి నేనేంటంటే దేవాతి దేవునికి స్తుతిస్తూ ఉన్నాను. ఇంకోటి వచ్చేసి ఇగోండి, అంటే ఈ మూడు ఆకులు నాకు కొత్త కొత్త పాఠాన్ని నేర్పించినాయి అన్నమాట. ఇదిగోండి, ఇవి వచ్చేసి కింద ముందు ఈ ఆకులు చివరిలో నుంచి వేళ్ళు వచ్చినాయి అన్నమాట. వీటికి ఇంకా మొక్క రాలేదు, వస్తుంది అన్నమాట ఈ వేర్లలో నుంచి. అయితే నేను ఈరోజైతే నాకై నేను స్వయంగా తెలుసుకున్నవన్నమాట. మీకు సెల్ ఫోన్లో ఎంత క్లారిటీ కనిపిస్తుందో నాకైతే తెలియదు, కానీ నాకైతే విడిగా చూస్తున్నప్పుడు ఇదిగోండి ఇక్కడ ఇక్కడ ఒక వేర్లు, ఇక్కడ ఒక వేర్లు, ఈ చివర్లో మొత్తం మూడు వేర్లు వచ్చినాయి. వీటిని ఈ విధంగా నాటేసానంటే మొక్కలు వచ్చేస్తాయి అన్నమాట. సో కాబట్టి ఇదిగోండి ఇక్కడ ఒక ఇంకొక మొక్క వస్తూ ఉంది, కనిపిస్తుందా? చిన్న మొక్క అన్నమాట. మరి చాలా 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 అంటే మనం మైక్రోస్కోప్లో చూస్తే కానీ అంత అంత నీట్గా కనిపించదు అన్నమాట, మొక్కలాగా అంత కనిపిస్తుంది అన్నమాట. ఇది ఒక మొక్క అన్నమాట, కొత్తగా వస్తుంది. సో కాబట్టి అంటే ఈ ఈ మొక్కకున్న సుగుణం ఏంటంటే మామూలుగా ఇవి భూమిలోకి వెళ్ళ వెళ్ళనంతసేపు, అంటే ఇవి మొక్కలుగా ఉన్నంతసేపు మాత్రము ఈ మొ ఈ గణపుల్లో నుంచి మొక్కలనైతే రావండి. వీటికి ఉన్న స్పెషల్, దేవుడు పెట్టిన స్పెషల్, కేవలం అది మట్టిలోకి పోయినప్పుడు మాత్రమే దానికి ఆ మొక్కకి ఇంకొక ఆ ఆకు ద్వారా ఇంకొక మొక్క రావడానికి దేవుడు సృజించిన గొప్ప సృష్టి సృష్టిలో ఒక భాగం అన్నమాట. సో కాబట్టి నిజమైన రణపాల గురించి నేను కొన్ని వీడియోస్ చూసే చేస్తున్నాను. ఎందుకంటే చాలామంది ఏంటంటే ఎవరో చెప్పింది వింటారు, ఎవరో చెప్పింది చేస్తారు. కానీ నేనేమంటానంటే దేవుడు నాకు ఇచ్చిన జ్ఞానంలో మరి నేనైతే కొన్ని కొన్ని విషయాలు స్వయంగా తెలుసుకోవాలనే ప్రయత్నం చేస్తుంటాను. ఆ రీతిగా నేను నా ప్రయాణం కొనసాగిస్తుంటాను అన్నమాట. సో కాబట్టి ఇది ఈరోజు నేను కొత్తగా తెలుసుకున్న పాఠం అన్నమాట. మనకి జీవితంలో దేవుడు ఎన్నో పాఠాలు నేర్పిస్తూ ఉంటాడు. సో కాబట్టి ఈ ఆకు కానీ చనిపోకపోతే ఈ మొక్క అనేది రాదు. సో కాబట్టి మనలో ఉన్న సుగుణం ఒక మంచి రావాలంటే మనలో ఉన్న చెడు పోతే కానీ ఒక మంచి సుగుణం రాదన్నమాట. మనకి ఎక్కువగా శ్రమలు, బాధలు, కష్టాలు ఇవన్నీ మనని చాలా ఒక ఒక బంగారంలా తయారు చేస్తాయండి. చాలామంది ఎవరికైనా కష్టాలు, బాధలు, ఇరుకులు, ఇబ్బందులు ఉంటే ఎవరు బాధపడొద్దు. ఎందుకు అంటే మనకి ఎప్పుడు సంతోషం ఉంటే ఎదుటివారి బాధ ఏంటో మనకు తెలియదు. ఎప్పుడు ఆనందం ఉంటే మనకు అసలు ఎదుటివారి కుటుంబాల్లో ఆనందం ఉందా లేదని మనం తెలుసుకోలేము. సో కాబట్టి మరి ఈ మొక్కలు కూడా నశించిపోతూ కూడా అవి కొత్తగా మరి నూతనంగా మరి అవి మరి నూతనంగా ఎదగటానికి దేవుడిచ్చిన కృపలు మరి మనిషిగా చేసిన మన జీవితాల్లో కూడా దేవుడు చాలా సంతోషాలను ఇస్తాడన్నమాట. కాబట్టి పోయింది తిరిగి మరలా రిటర్న్ వస్తుందండి. కాబట్టి మనం ఏంటంటే ప్రతి విధ విషయంలో సమస్త విషయాల్లో మనము జ్ఞానం కలిగి ఉండాలి. ముఖ్యంగా ఎవరో చెప్పింది చేయకుండా తెలుసుకోండి సహజంగా.
ఓకే అండి, మీకు ఈరోజు ఈ విషయం చెప్పాలనిపించింది. ఈ కొత్త విషయాన్ని మీతో షేర్ చేసుకున్నాను. ఓకే అండి, thank you.